హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా సరికొత్తగా బీట్రూట్ ఎగ్ పరోటాను తయారు చేసి చూపించబోతున్నానండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తినే ఈ పరోటా ఎన్నో పోషకాలతో నిండి ఉంటుంది. అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. మరి simple and tasty beetroot egg పరోటాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీట్రూట్ ఎగ్గలతో ఎంతో టేస్టీగా ఉండే పరోటా తయారు చేసుకోవడానికి ముందైతే మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ గోధుమ పిండిలో కలిసేటట్టుగా ఇలా చేత్తో అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో బీట్రూట్ జ్యూస్ని వేసుకోవాలండి. నేను ఒక 2 బీట్రూట్లను తీసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా జ్యూస్ని అయితే రెడీ చేసి పెట్టానండి. కొద్ది కొద్దిగా ఇందులో పోసుకుంటూ ఈ పిండిని అయితే కలుపుకుందామండి. ఇలా బీట్రూట్తో తయారు చేసుకునే పరోటాలు చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. జ్యూస్ అనేది ఒకేసారి పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగా అయితే కలుపుకుందామండి. నేను ఇక్కడ గోధుమ పిండిని వాడానండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో కావాలనుకుంటే మైదా పిండిని కూడా వాడుకోవచ్చు, కానీ హెల్త్కి అయితే మంచిది కాబట్టి గోధుమ పిండినే వాడుతున్నానండి. పిండి అంతా కూడా బాగా కలిపేసుకుని ఇలా మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలండి. పిండి అంతా కూడా ఇలా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా ముద్దలా చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ అంతా కూడా ఈ ముద్దకు పట్టేటట్టుగా అప్లై చేసి దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు నానబెట్టుకుందామండి. ఇలా మనం నానబెట్టుకుంటే పరోటాలు చాలా స్మూత్గా వస్తాయండి. ఒక అరగంట నానిన తర్వాత ఇప్పుడు ఈ ముద్దను మొత్తం చేత్తో బాగా పిసుక్కుంటూ కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే చక్కగా పిండి అంతా కూడా ఒకేలా ఉంటుందండి. లోపల ఒకలాగా బయట ఒకలా ఉండకుండా మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుంటే పిండి సరి సమానంగా ఉంటుందండి. ముద్ద అంతా కూడాని రౌండ్గా బాల్స్ కింద రెడీ చేసి పెట్టేసుకుందామండి. చపాతీ తయారు చేసుకున్న పీటను తీసుకుని పీట పైన కొద్దిగా పొడిపిండి వేసుకోవాలండి. ఇలా ముద్ద కంటించి చక్కగా ఇలా రౌండ్గా ఒత్తుకోవాలండి చపాతీలాగా. చపాతీ అంచులు మరీ మందంగా లేకుండా మొత్తం రౌండ్గా అంతా కూడా సరి సమానంగా ఈ చపాతీని ఒత్తుకోవాలండి. తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ వేసి ఇలా చేత్తో మొత్తం ఈ చపాతీకి అంతా కూడా అంటేటట్టుగా ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. చాకు తీసుకుని ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకుంటే చక్కగా చపాతీని ఫోల్డింగ్ చేసుకుని మరొకసారి మనం చపాతీని ఒత్తుకుంటే చక్కగా పరోటాలు అనేవి రెడీ అవుతాయండి. మనం ఇలా కట్ చేసుకుని ఫోల్డింగ్ చేసుకుంటే ఎక్కువ పొరలతో చపాతీ అనేది వస్తుందండి. వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టుకోండి.
ఈ చివర ఆ చివర ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ అయిన తర్వాత ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలండి. ఈ రెండు వైపులా ఉండేదాన్ని కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇలా మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన కొద్దిగా పొడిపిండి జల్లుకోవాలి. ఇలా చపాతీలాగా ఒత్తేసుకుందామండి. రౌండ్ కావాలంటే రౌండ్గా ఒత్తుకోవచ్చు, లేదనుకుంటే ఇలా స్క్వేర్గా కూడా ఒత్తుకోవచ్చు అండి. మనకు నచ్చిన విధంగా ఈ పరోటాల్ని తయారు చేసుకోవచ్చు. మరీ మందంగా ఒత్తుకోకూడదు, అలాగని మరీ పలచగా కూడా ఒత్తుకోకూడదండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకుంటే చక్కగా పరోటాలన్నీ కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇదే విధంగా మొత్తం పరోటాలన్నింటినీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందామండి. అందులోకి ఒక 3 ఎగ్గుల్ని పగలగొట్టుకుని వేసుకోవాలండి. ఎగ్గులు వేసిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకుని ఇలా విస్కర్తో ఈ గుడ్లన్నింటినీ కూడా బీట్ చేసుకుందామండి. మనకి నుగరు రావాల్సిన అవసరం లేదండి. ఈ గుడ్లన్నీ కూడా చక్కగా కలిస్తే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా గుడ్లని కలిపేసుకోవాలి. ఇలా రౌండ్గా ఉండే ప్లేట్లో మాత్రమే మనం ఈ ఎగ్గల్ని కలుపుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఎగ్ పరోటాలని ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. స్టవ్ పైన కొద్దిగా లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకుందామండి. ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పరోటా తీసుకుని ఈ బీట్ చేసుకున్న ఎగ్లో డిప్ చేయాలండి. ఇలా రెండు వైపులా కూడా డిప్ చేసుకుని బాగా వేడైన ఆయిల్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పరోటాలని కుక్ చేసుకోవాలండి. ఒకవైపు బాగా కుక్ అయిన తర్వాత మరలా రెండో వైపుకు తిప్పుకోవాలి. కావాలనుకుంటే మనం దీనిపైన కొద్దిగా ఎగ్ కూడా ఈ విధంగా వేసుకోవచ్చండి. ఒకవైపు కాలిన తర్వాత మరలా రెండు వైపు తిప్పుకుని పరోటాలని ఈ విధంగా ఆయిల్లో వేయించాలండి. చక్కగా ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ వేయిస్తే పరోటాలన్నీ కూడా పొంగుతూ చాలా బాగా వస్తాయండి. ఇలా రెండు వైపులు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే విధంగా మొత్తం పరోటాలన్నింటినీ కూడా వేయించుకోవాలండి. ప్రతి పరోటా కూడా పొంగుతూ స్మూత్గా చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇలా మనం పిల్లలకి బీట్రూట్ రసం వేసి పరోటాలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి. ఇది పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. మరి ఉదయాన్నే టిఫిన్ ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు గోధుమ పిండితో ఇలా పరోటాలు తయారు చేసుకుని తింటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అండి. ఇందులో మనం ఎగ్గు అలాగే బీట్రూట్ రసం వేసుకుని చేసుకున్నాం కాబట్టి చాలా హెల్త్కి మంచిదండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో, లోపలంతా కూడా పొరలు పొరలుగా చూడండి ఎన్ని పొరలు వచ్చినాయో. అలాగే చక్కగా లోపలంతా కూడా చాలా అంటే చాలా బాగా కుక్ అయిందండి.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి చూసిన తర్వాత ఒకసారి మీరు ఈ పరోటాను తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.